ఇరవై నాలుగో తేదీ నుంచి ఇప్పుడు నేను చెప్పబోయే రాశులకి పదే పది రోజుల్లో వాళ్ళ తల రాత అయితే మారిపోతుంది. శుక్రుడు సూర్యుడు కారకుడైన దీనికి సంబంధించిన రాసులకైతే అద్భుతమైన ఫలితాలు ఉంటున్నాయి. మరి ఆ రాసులేంటో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
మొదటిది కన్యారాశి. వీళ్ళకి ఆదాయం పెరగడంతో పాటు ఖర్చులు కూడా తగ్గుతాయి. ఆర్థికంగా ఉన్న సమస్యలు, వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇక రాదు అనుకున్న సొమ్ము చేతికి అందుతుంది. పొదుపు చేసిన చోట నుంచే మంచి లాభాలను కూడా వస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి ఆదాయం కూడా చాలా అద్భుతంగా పెరుగుతుంది. ఇక ధనుసు రాశి వాళ్ళకు కూడా బాగా ఉన్నతమైన కుటుంబానికి చెందిన వ్యక్తితో సంబంధం కుదురుతుంది. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు కూడా కలుగుతాయి. ఆదాయం పెరుగుతుంది. సంతాన యోగం ఉంటుంది. నిరుద్యోగులకు అవకాశాలు ఉంటాయి. మంచి ఉద్యోగంలోకి ఉద్యోగం చేసే వాళ్ళకి ఇంకా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. ఇక మిథున రాశి వాళ్ళకు కూడా ప్రేమలో ఉన్న వారి ప్రయత్నాలు, వివాహం చేసుకోవాలనుకుంటున్న వారి ప్రయత్నాలు విజయవంతమవుతాయి. పెళ్ళైన వారికి సంతాన యోగం ఉంటుంది. వ్యాపారస్తులకు, ఉద్యోగంలో ఉన్న వారికి బాగా కలిసి వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు వారి సమర్థత కారణంగా వేతనాలు పెరుగుతాయి. అంతేకాకుండా వారికి ఊహించని రీతిలో ప్రాధాన్యత కూడా ఉంటుంది. సింహరాశి వాళ్ళకు కూడా కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఉద్యోగంలో ఉన్నవారు ఉద్యోగంలో ఉన్నవాళ్ళు విదేశాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు కూడా విదేశీ అవకాశాలు తలుపు తడతాయి. ఆదాయం కూడా పలు మార్గాల్లో పెరుగుతుంది. కుటుంబ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఇక చివరిగా మకర రాశి వాళ్ళకు కూడా సీనియర్ల కన్నా జూనియర్లకే ఉద్యోగంలో అవకాశాలు ఎక్కువగా వస్తాయి. సొంత ఊరిలోనే ఉద్యోగాలు చేసే అవకాశం ఉంటుంది. సంపన్నులైన వారితో పెళ్లి సంబంధం కూడా కుదిరే అవకాశం ఉంటుంది. పెద్దల నుంచి ఆస్తులు కూడా కలిసి వస్తాయి. పోటీ పరీక్షల్లో విజయాలను కూడా అందుకుంటారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశులకైతే ఇరవై నాలుగు నుంచి మారిపోతుంది. మరి మీ రాశి ఏంటనేది కామెంట్ చేయండి.